ములుగు జిల్లాలో పలువురు మంత్రులతో సమ్మక్క సారక్క సెంట్రల్ యూనివర్సిటీ ప్రారంభోత్సవం. జాకారంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్లో సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ క్యాంపస్ని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, ఎంపీ కవితలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శబరీష్, ఐటీడీఏ పీఓ చిత్రా మిశ్రా, అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్ జీ, మాజీ ఎంపీ సీతారాం నాయక్, ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, తుకారం పోరిక, control and examination doctor Vamsi Krishna Reddy, S O D O S D Hanumantharao, university engineering doctor Sanjay Kumar Sharma, director I T Abhishek Kumar, deputy registrar Mohammed Ali Baig, system analyst, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అనేది చాలా సంతోషదాయకము. అదే కాకుండా ఈ ప్రాంతము టూరిజంగా ఉంది. మీరు మీరు టూరిజం మినిస్టర్గా కూడా అనేక మార్పులకు శ్రీకారం చుట్టి ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని ఇంకా అద్భుతంగా డెవలప్ చేస్తే ఈ ప్రాంత పిల్లలకు కూడా మరి ఉపాధి వస్తుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా కూడా మార్చుకోవడం కోసము ఈ యొక్క యూనివర్సిటీ కేంద్రంగా కోర్సెస్ కూడా ఎక్కువ పెడితే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఇది వరంగల్కు మనం చూస్తే only forty five forty kilometres దూరంలో ఉంది. నేషనల్ హైవే ఉంది. గొప్ప చారిత్రాత్మకమైనటువంటి మరి రామప్ప, సమ్మక్క సారలమ్మ, ఇటు లక్నవరం టూరిజం కానీ, అటు బొగత కానీ, గోదావరి కానీ, ఇట్లాంటి గొప్ప గొప్ప హిస్టారికల్ ప్లేసెస్ కూడా ఇక్కడ ఉండడం ఈ ప్రాంత బిడ్డలుగా మాకెంతో గర్వకారణం. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలతోటి రాజకీయాలకు అతీతంగా సమస్యలే ఎజెండాగా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ, ఎక్కడ అభివృద్ధి అవసరం ఉంటే అక్కడ మీ అందరి యొక్క సహకారంతో ఈ ప్రాంత బిడ్డగా తప్పకుండా ఈ ప్రాంతానికి మీ సహకారం ఉంటుందని ఆశిస్తూ మరి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక సీతారాం నాయక్ గారు అన్నట్టుగా రిజర్వేషన్ సంబంధించి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడైతే ఉంది, సెవెన్ పర్సెంట్ దేశవ్యాప్తంగా ఉండొచ్చు. కానీ ఈ యూనివర్సిటీలో ట్రైబల్స్ కోసం థర్టీ ఫైవ్ పర్సెంట్ కేటాయించడం జరిగింది. దాన్ని కొనసాగించే విధంగా ఎక్కడైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా మా తరఫున మీరు ఉండి మరి మాకు అండగా ఉండాలని కూడా కిషన్ రెడ్డి అన్న గారిని కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.